హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు మరి మే 1 నుంచి అయితే పెంచడం జరిగింది. మరి ఎప్పుడు ఇస్తారో క్లారిటీగా తెలుసుకుందాం. అలాగే రైతులకు 10,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మహిళలకు 2,500 రూపాయలు కూడా మీకు ఈ నెలలో అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఏ నెలలో తెలుసుకోవాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఇక తెలంగాణలో మే 1 నుంచి అయితే పెంచడం జరిగింది. ఇక వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలు 4,000, వికలాంగులకి 6,000, పాత వారికి మే నెలలో అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొత్త వారికి కూడా మే నెలలోనే ఇది ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే కొత్త వారికి జూన్ నెలలో కూడా పెంచడం జరుగుతుంది. అలాగే వికలాంగులకు సదరం సర్టిఫికేట్ అయితే చూపించాలి. అలాగే రైతులకు పంట నష్టానికి 10,000 రూపాయలు అంటే రైతు భరోసా కింద ఇప్పటి వరకు రైతు బంధు ఇచ్చారు. ఇప్పుడు వచ్చే వానకాల సీజన్ రైతు బంధు డబ్బులు అయితే భరోసా డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది 10,000. అలాగే 7,500 రూపాయలు. అలాగే రైతులకు పంట నష్టానికి కూడా వీళ్ళకు 10,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా రైతులకు రుణమాఫీ డబ్బులు కూడా 2 లక్షలు అయితే చేస్తామని చెప్పడం జరిగింది మే నెల నుంచి. అలాగే 2,500 మహిళల ఖాతాలో మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క మహిళకైతే వేయడం.